Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఆఖరి నిమిషంలో నీ బాబాని సాయం కోరుతున్నావు కదా, ఇప్పుడు నువ్వు వెంటనే వినాల్సిన మాట ఇది. ఇది విన్నాక నీ ఆశలన్నీ నెరవేరుతాయి. నిర్లక్ష్యం చేయకు తల్లి, వెంటనే ఇది విను, ఆనందిస్తావమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ జీవితంలో కొన్ని విషయాలు నీకు ఇష్టం లేకుండా, నీ ప్రమేయం ప్రమేయం లేకుండా జరిగాయి కదా, వాటిని తలుచుకొని బాధపడకమ్మా. ఇక నీ కర్మలన్నీ తీరిపోయాయి. నువ్వు నా దగ్గర ఏదైతే కోరావో అది నీకు తిరిగి అందిస్తాను. ఇప్పుడు నీకు అర్థమైంది కదా, కర్మ దోషాల ఫలితాల వలనే ఇదంతా జరుగుతుంది అని. మంచి మంచి విషయాలు జరగాలంటే కొన్ని చేదు జ్ఞాపకాలు కూడా దాటాలని నీకు అర్థమైంది కదమ్మా. ఇప్పుడు నీ సాయి మాటలు ప్రశాంతంగా విన్నావంటే నీకు ఆనందం దొరుకుతుంది. ఇవి పూర్తిగా వింటే నీ జీవితంలో ఏం జరగబోతుందో, ఏం జరుగుతుందో అవన్నీ చెబుతాను. ఇక నీ జీవితంలో జరిగేవన్నీ నీ మనసుకు నచ్చినట్టే జరుగుతాయి. అలా అన్నీ జరిగేలా నేను చూసుకుంటాను కదా. నీ మనసులో మంచి మాటలు, మంచి ఆశలు, మంచి ఆలోచనలే ఆలోచించు. నువ్వు అనుకున్నట్టే అన్నీ జరుగుతాయమ్మా. ప్రేమ, అభిమానం కోసం తాపత్రయపడేవారికి స్వార్థం ఉండకూడదు. అలాంటి వారికి దైవానుగ్రహం ఎక్కువ ఉంటుందమ్మా. కాబట్టి నీ స్వార్థాన్ని పక్కన ఉంచి ప్రేమ, అభిమానంతో ఉండు. అలాంటి వారు భగవంతుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు. స్వయంగా ఆ భగవంతుడే వారిని వెతుక్కుంటూ వస్తారు. ఇప్పుడు కూడా అలానే తల్లి, నీ ప్రేమ, అభిమానం కోసమే నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నీ మనసు ఆనందించే వార్త అతి త్వరలోనే నిన్ను చేరబోతుంది. ఇక నీ మనసు ఆనందంతో నిండిపోబోతుందమ్మా. ఈ విషయం చెప్పడానికే నేను ఈరోజు నీ ముందుకు వచ్చాను. ఇది వింటూ ఉంటేనే నీ మనసు ఆనందంతో పొంగిపోతుంది కదా. నువ్వు ఈ జన్మలో ఎవరికీ కూడా హాని తలపెట్టలేదు. ఆ విషయం నాకు కూడా తెలుసు తల్లి. కానీ నీ పూర్వజన్మ పాపకర్మల వలన ఇప్పుడు నువ్వు కష్టాలు అనుభవిస్తున్నావు. ఇప్పుడు నువ్వు వాటన్నిటినీ వాటన్నిటి నుంచి బయటపడబోతున్నావు. ఇక అంతా కూడా నీకు మంచే జరగబోతుందమ్మా. కష్టాల్లో ఉన్నవారికి నువ్వు సాయం చేయవచ్చు, కానీ అహంకారంగా ఉన్నవారిని అస్సలు కాపాడలేము. ఈ విషయం నీకు ఎందుకు చెబుతున్నానంటే, రాబోయే కాలం నీకు మంచిగా ఉంటుందని చెప్పాను కదా. ఆనందంతో నీ మనసు నిండిపోబోతుంది. అలాంటి ఆనందంలో నీకు అహంకారం రాకూడదనే ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను.
ఇప్పుడు నీ మనసులో ఏం ఆలోచిస్తున్నావో నాకు అర్థమైందమ్మా. దాని గురించి దిగులు పడకు. నీకు తోడుగా నీ బాబాను నేను లేనా చెప్పు. ఇక నీ కర్మదోషాలన్నీ ఆఖరి ఘట్టానికి వచ్చేశాయి. దేని గురించి ఆలోచించకు. ఆలోచించడం వలన అసలు నువ్వు ఏం చేయలేకపోతున్నావమ్మా. కాబట్టి వాటన్నిటినీ నా పాదాల చెంత వదిలేసేయి. నమ్మకంతో చిరునవ్వుతో నీకు అంతా మంచే జరుగుతుంది అని నమ్ము. ఈ ఆలోచనలన్నీ వదిలేసి ఆనందంగా జీవించు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, మనసులో వేదన ఎక్కువైతే నీ మనసు భరించలేదు. కాబట్టి ఆ బరువుని నువ్వు పెంచుకోకు. నువ్వు ఎక్కువ కష్టపడుతున్నావు కదా, కాబట్టి నీ కష్టానికి తగ్గ ఫలితాన్ని నేను అందిస్తాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు. అప్పుడే నీ మనసు తేలిక పడుతుంది. మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా. నీకు తోడుగా నీ సాయి తండ్రిని నేనున్నాను కదా. ఇక ఆనందంగా ధైర్యంగా ఉండు బిడ్డా, ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.